రైతులు దళారులను నమ్మొద్దని అన్నారు BJP MLA Palvai Harish బాబు. వడ్లను ప్రభుత్వ కొనుగోలు సెంటర్లలోనే అమ్మాలని సూచించారు. సన్న వడ్లకు రాష్ట్ర ప్రభుత్వం 500 రూపాయల బోనస్ ఇస్తోందన్నారు. కొమరంభీం జిల్లా దహేగాంలో ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం ఐకేపీ ఆధ్వర్యంలో నిర్వహించే 2 వరి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు MLA Harish Babu.
Paddy procurement centre పెట్టుకుంటే చాలా ఇబ్బంది, లారీ అక్కడ పోవడానికి కూడా చాలా ఇబ్బంది ఉండే. ఇప్పుడైతే రోడ్ సైడే మనం ఆర్ఎండి రోడ్ పక్కనే పెట్టుకున్నాం కాబట్టి ఆరబోసుకోవడానికి కానివ్వండి, ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి చాలా అనుకూలంగా ఉంది. ఎక్కువ ప్యాడీ ఈ మండలం నుంచే వస్తుంది కాబట్టి ఇక్కడనే మొదట పీపీసీ మనం ఇక్కడ ఇనాగ్రేట్ చేసుకుంటున్నాం. 2389 రూపాయలు గ్రేడ్ ఏ రకం, 2369 గ్రేడ్ బి రకం కన్నా ఎక్కువ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత రైతు సోదరులదే. ఇక్కడ ఆరబోసుకోవాలనుకుంటే ఇక్కడ అంత స్థానం ఉండకపోవచ్చు కాబట్టి ఎవరి కలంలో, ఎవరి చేనులో, ఎవరి కలంలో, ఎవరి ఇంటి వద్ద, ఎవరి పెరట్లో వాళ్ళే ఆరబోసుకొని మాయిశ్చర్ విషయంలో మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మాయిశ్చర్ ఎక్కువ ఉండి ఇక్కడ కొనాలంటే ఇబ్బంది. అట్లనే కొంత 500 రూపాయలు పోయినసారి మనం ఏదైతే యాసంగిలో అమ్మిన సన్నవడ్లు ఉన్నాయో ఆ విషయంలో ప్రభుత్వం కూడా చొరవ తీసుకుంటుంది.